This is the letter. చూసిండ్రా పైన దాని మీద Office of the Commission of Enquiry on Kaleshwaram Project 25/6/2024 stamp కూడా ఉన్నది. ఇది నాకు వాళ్ళ అఫీషియల్గా ఇచ్చిన copy. This is not my story. ఇందులో ఏం చెప్పిండ్రు వాళ్ళు? ఉంటే ఉండి అంత మరీ ఎక్కువ పెద్దగా చేస్తున్నారు లేకపోతే మరీ చిన్నగా చేస్తున్నారు బిడ్డ, మొత్తం పిక్చర్లు వస్తాడు చూసుకో, మొత్తం ఉండని పిక్చర్లో. ఇది తగ్గిపోయి ఇది కట్ అవుతుంది. రైట్, ప్రొసీడ్ విత్ 20. ఇది next. This committee is not aware of this reduced yield of 102 TMC at 75% dependability at Tummidihatti site or alternative site proposed by us from Vemunapalli site at the time of submission of report on 7th April 2015. అంటే ఈ ఫస్ట్ రిపోర్ట్ ఇందాక నేను చూపించాను కదా, ఈ ఫస్ట్ రిపోర్ట్ 7 ఏప్రిల్ 2015 ఇచ్చారు. ఈ రిపోర్ట్ ఇచ్చినాడు అక్కడ నీళ్లు లేవు అని సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిన విషయం మాకు తెలియదు అని వాళ్ళ రిపోర్ట్లో రాసిండ్రు. నెక్స్ట్, అయితే నిన్న వాళ్ళు గవర్నమెంట్ ఒక ప్రజెంటేషన్ ఇచ్చింది, మీరు చూసి ఉంటారు కదా. ఆ ప్రజెంటేషన్లో ఈ పారాగ్రాఫ్ రాసిండ్రు, Harish Rao has not denied in his evidence అని ఏదో పెట్టినారు. సరే, నేను అది చాలా స్పష్టంగా డినై చేసిన. ఇది నేను ఆన్సర్ కమిషన్కి నేను ఇచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఆ రోజు కమిషన్ మీటింగ్ అయిపోగానే I took the copy. ఇట్లా ఏమన్నా అబద్ధాలు చెప్తారని ఎందుకు అడిగితే కాపీ కూడా తెచ్చుకున్నా. నేనేం ప్రశ్న అడిగినారు, నేనేం సమాధానం ఇచ్చిందో కూడా కమిషన్ సంతకంతో తెచ్చుకున్న కాపీ ఇది. దీంట్లో ఆ రోజు క్వశ్చన్ అడిగితే కూడా నేను స్పష్టంగా ఇక్కడ ఉంది ఆన్సర్. నన్ను ఏం అడిగినరు? The expert committee under GO 28, do you wish to say anything? Yes. Expert committee was given a responsibility to take the water from Medigadda to Mid Manair. The committee said that it is not possible and cannot be and cannot directly from Medigadda to Mid Manair అని చెప్పడం జరిగింది. అని చెప్పి ఒక కాపీ కూడా I request to refer the para 3 page 6 of the report of the expert committee అని నేను ఆ రిపోర్ట్ కాపీ కూడా సబ్మిట్ చేసిన. రిపోర్ట్ కాపీ కూడా చూడండి, మార్క్డ్ యాజ్ XC391. నేను ఇచ్చిన కాపీ కూడా అందులో ఇంక్లూడ్ చేసి రికార్డులో పెట్టి ఇచ్చిన నేను ఆ రోజు. సో it's very clear. నేనేం చెప్పిన ఆ రోజు, మేడిగడ్డ నుంచి మిడ్ మానేర్ డైరెక్ట్గా సాధ్యం కాదు అని వాళ్ళు చెప్పిండ్రు అని చెప్పిన. ఇది అఫిడవిట్లో నెక్స్ట్ పేజ్, వాళ్ళు ఇచ్చిన అఫిడవిట్లో next page. In our report dated 7/4/2015, ఇందాక చెప్పిన కదా ఫస్ట్ రిపోర్ట్ మేము వేసినప్పుడు, on barrages on Godavari and Pranahita rivers, we have recommended that construction of barrage on main Godavari river at near Medigadda and lifting 160 TMC of water directly to Mid Manair reservoir is not Desirable due to prohibitive cost and time consumption and also has passed through coal belt. ఇది ఇందాక నేను చూపించిన ఫస్ట్ రిపోర్ట్లో కూడా ఉంది. ఇది కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్లో వాళ్ళు రాసింది. కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్లో పేజ్ 13లో వాళ్ళు రాసినటువంటిది. ఏం రాసింది దాంట్లో స్పష్టంగా మేము ఆ రోజు డైరెక్ట్గా పాసిబుల్ కాదన్నాము. కింద చూడండి ఇక, after submission of our report, Government of Telangana has dropped the proposal of taking water direct from Medigadda barrage to Mid Manair reservoir and is now being taken to Sripada Yellampalli project following the Godavari river, utilizing all the packages of 6, 7, 8. ఏం చెప్పిండ్రు? మేము డైరెక్ట్గా సాధ్యం కాదన్న తర్వాత ఆ ప్రపోజల్ను డ్రాప్ చేసి గోదావరి నదిని ఉపయోగించుకొని మేడిగడ్డ నుంచి నీళ్లు ఎల్లంపల్లికి తేవడం జరిగింది.